హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే Friday. Friday మా అబ్బాయి నేను ఫాస్టింగ్ ఉంటాము, అందుకని చెప్పేసి వాడికి రాగి జావ కాస్తున్నాను. రాగి జావ తాగేసి వెళ్తానన్నాడు. ఫోర్కి తింటాడు. అయితే సాల్ట్ లేదు, అందుకని కళ్ళుప్పు వేసాను. సాల్ట్ తెప్పించాలి. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు సాల్ట్ తీసుకోవడం మర్చిపోయాను. ఇలాగా తక్కువ టైంలో వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవుతుంది. లాంగ్ వీడియో అయితే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వట్లేదు. సగం ఇచ్చినప్పటికీ కట్ అయిపోతుంది. అందుకని బాగా లాంగ్ వీడియోకి మ్యూజిక్ పెట్టేస్తున్నాను. మ్యాక్సిమమ్ ఈ ఇంత ఇంత లెంత్ ఉన్న వీడియోస్ పెట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఫుల్ ఫిక్స్డ్గా చూపించాలి మొత్తం అన్నీ అని నా ఉద్దేశం. అంత ఫుల్ ఫిక్స్డ్గా అన్నీ చూపించాలంటే పెద్ద వీడియో అయిపోతుంది అన్నమాట. నీళ్ళైతే మరిగిపోయి రాగిపిండి అయితే తీసుకున్నాను. ఇదైతే కలిపేస్తాను. మా అమ్మాయిని అడిగాను, నువ్వు కూడా ఫాస్టింగ్ అన్న ఉంటావా, నీకు రైస్ పెట్టాలా అంటే నేను రైస్ పట్టుకెళ్ళిపోతాను, తినేస్తాను అన్నది. ఇంకా అందుకని చెప్పేసి రాగి జావ కాసేసి వాడికి ఇచ్చేసి ఆ తర్వాత మా అమ్మాయికి అయితే రైస్ పెడతాను. ఏంటంటే ఈరోజు కాకినాడ వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు నిన్న వెళ్ళాలి, ఈరోజు ఒక కొరియర్ వచ్చేది ఉంది. ఆ కొరియర్ తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి కొరియర్ కోసం అని ఉండిపోయాను. ప్లస్ మా హస్బెండ్ కూడా వస్తానన్నారు. కొంతసేపు వస్తానంటున్నారు, కొంతసేపు రానంటున్నారు. డైనమాలో ఉన్నమాట. ఆయన వస్తే ఇద్దరం కలిసి వెళ్తాము, లేకపోతే నేను ఒక్కదాన్నే వెళ్తాను. ట్రై చేస్తాను. అంటే ఒకదాన్నే వెళ్ళాలనిపించట్లేదు, వెళ్తే ఇద్దరితో ఇద్దరం వెళ్ళాలి అనిపిస్తుంది అది మాట. వెళ్తే ఈరోజు నైట్ కాకినాడ అయితే వెళ్తాము. నైట్ సిక్స్ వరకు నేను కన్ఫర్మ్ చేస్తాను, అప్పుడు టికెట్ బుక్ చేసి చేద్ది కానీ అని అన్నారు. ఇంకా అందుకని చెప్పలేదు అన్నమాట, చేయలేదు. సిక్స్ వరకు కన్ఫర్మ్ చేశాక చేస్తాను. రాగి జావ అయితే అయిపోయింది. మా అబ్బాయికి అయితే కలిపేసి ఇచ్చేస్తున్నాను. నైట్ పాలు తోడు పెట్టానమాట. ఆ తోడు పెట్టిన పాలు బాగుంటాయి కదా, ఎక్కువ మేగడ వస్తుంది మేము తీసుకునే పాలకి, అందుకని చెప్పి కొంచెం అలా గిలకరించేసి అందులో రాగి పిండి అయితే రాగి జావ అయితే కలిపేస్తున్నాను. మా అమ్మాయికి అయితే రైస్ కడిగేసి పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం మా హస్బెండ్ వచ్చే టైంకి వేడివేడిగా వండుతాను. ఎందుకంటే ఇప్పుడు వండేస్తే చల్లగా అయిపోతుంది అని అంటున్నారు. ఎలాగ కర్రీ చేయాలి, కర్రీ అయితే ఉన్నది. నైటు ఎన్ గోంగూర ఎండ్రీలు కర్రీ చేశాను కదా, ఆ కర్రీ ఉంది. చూస్తాను, ఏదైనా వండాలంటే వండుతాను. ఎగ్ బుజ్జి చేస్తాను లేకపోతే ఆయన కోసం. రైస్ అయితే వేడివేడిగా పెడదామని చెప్పి ఇప్పుడు మా పాప మట్టికే వండుతున్నాను. లంచ్కి ఇప్పుడు తినడానికి వండుతున్నాను అనమాట. ఒక గ్లాస్ అయితే పెట్టాను. రాగి జావ అయితే కలిపేసాను. వాడికి ఇచ్చేసి, వాడికి టైం అయిపోయింది, వాడికి రాగి జావ ఇచ్చేసి ఆ తర్వాత అయితే కొన్ని పనులు ఉన్నాయి. అదే ఈరోజు ఊరు వెళ్తే కనుక మళ్ళీ ఒక టూ డేస్ అన్నా ఉంటాం కదా, అందుకని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి అది మాట. అందుకని చెప్పేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఏనా వద్దని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే కొంచెం క్లౌడీగా ఉంది క్లైమేట్ అయితే, ఎండ లేదు. చూస్తున్నాను అదే, లేదంటే కనుక ఇంకా అంతే. రైస్ అయితే అయిపోయింది. మా అమ్మాయికి అయితే రైసు పెట్టేస్తాను. కొద్దిగానే రైస్ వల్ల త్వరగా అయిపోయిందన్నమాట. కలిపేసి పెట్టేసాను, దానికి సరిపడినంత వాటర్ వేసి మూత పెట్టేసాను. రైస్ అయితే అయిపోయింది. కొంచెం బయట ఈ కుకింగ్కి సంబంధించిన షాపింగ్ ఒకటి ఉంది, అదే ఆన్లైన్లో తీసుకోనా లేదంటే బయట తీసుకోనా అని ఆలోచిస్తున్నాను. బయటికి వెళ్ళి తీసుకున్నంత టైం లేదు, టైము సెట్ అవ్వట్లేదు, బయటికి వెళ్ళడానికి కుదరట్లేదు. చూస్తాను ఏంటి షాపు ఆన్లైన్లో తీసుకోవాలా లేకపోతే బయట షాప్కి వెళ్ళి తీసుకోవాలా అన్నది ట్రై చేస్తాను. మీకు వీడియో అయితే పెడతాను. పాపకైతే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది. తనకి తను రెడీ అవుతుంది. తనకి బాక్స్లో పెట్టేస్తే చల్లారుతుంది కదా, మళ్ళీ వేడివేడిగా మూత పెట్టేస్తే మధ్యాహ్నంకి నీరు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి బాక్స్లో పెట్టేస్తాను ఫస్ట్ అయితే. తను వచ్చాక తనకి పెరుగన్నం పెడతాను. పెరుగన్నం తింటాను అన్నది. సమ్మర్లో ఏంటంటే టిఫిన్లు స్కిప్ చేసేయడం చాలా మంచిది నాకు తెలిసి. ఎందుకంటే సమ్మర్లో పెరుగన్నం నైట్ తోడు పెట్టేసుకుని పెరుగన్నం అలా తిన్నా పర్వాలేదు, లేదంటే అప్పుడు వేడివేడిగా అన్నం వండుకుని పెరిగేసుకుని మజ్జిగ వేసుకుని తిన్నా హాయిగా ఉంటుంది. కానీ టిఫిన్లు మాత్రం స్కిప్ చేసేయడమే చాలా బెటర్ అనిపిస్తుంది. నైట్ గోంగూర ఎండ్రాయిలు గోంగూర కర్రీ చేశాను కదా, దానికి చాలా ఇష్టము. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు లంచ్ కూడా అదే కర్రీ పెట్టేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో అసలు చేయట్లేదు నేను. వీక్లీ టూ టైమ్స్ అన్న గోంగూర చేసేదాన్ని. దానికి హెయిర్ గురించి, నాకు కూడా కొంచెం ఐ ప్రాబ్లం ఉంది, దాని గురించి కూడా కళ్ళు బాగా కనబడితే మంచిది అంటారు కదా, అయినా గోంగూర చాలా మంచిదంట. అందుకనే హెయిర్ కూడా బాగా పనిచేస్తుందని చెప్పి ఎక్కువ శాతం నేను గోంగూర వండేదాన్ని. ఈ మధ్యలో అసలు వండట్లేదు, ఎక్కువ పాలకూర వండుతున్నాను ఇప్పుడు మళ్ళీ. ఏంటో ఆకుకూరలు తినండి అన్నప్పుడు అన్ని ఆకుకూరలు తినాలి కదా, అలా కాకుండా ఒకటే ఆకుకూర తీసుకొచ్చేస్తారు మా హస్బెండ్. ఇంకా ఒకటే పాలకూరే తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా డైలీ ఇంకా పాలకూరే తింటున్నాను. ఇంకా నిన్న అనుకోకుండా పాలకూర గోంగూర కూడా తీసుకొచ్చారు. ఇంకా అదైతే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుని ఈరోజు అయితే చేస్ నైట్ చేశాను. ఇప్పుడైతే తను వచ్చేసింది, తనకి బాక్స్ రెడీ చేసాను. తనకి కొద్దిగా పెరుగన్నం పెట్టేస్తాను. ఆ తోడు పెట్టిన పెరుగు ఉంది కదా, మా అబ్బాయికి కొంచెం వేసాను, కొంచెం మా అమ్మాయికి వేసేసి పెరుగు అయితే వేసేసి పెట్టేస్తాను. తనకి పెరుగన్నం ఇచ్చేస్తే తను వెళ్ళిపోతుంది అన్నమాట, అంతే. ఇంకా మధ్యాహ్నం వరకు ఏమన్నా షూట్ చేస్తే, అంటే పనులు ఎక్కువ ఉన్నాయి, పనులు ఎక్కువ ఉన్నప్పుడు షూట్ చేయడం అవ్వదు, పనులు చేస్తా షూట్.